నమస్తే అండి, నేను మీ సుభాష్. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో migrane సమస్య, ఆ సమస్యకు మన వైద్యం ద్వారా ఏ విధంగా మనము ఉపయోగించుకొని ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది, వీటి మీద మనం చూసే ప్రయత్నం చేద్దాం. క్లుప్తంగా అసలు migrane ఎందుకు వస్తుంది అంటే, ఆక్యుపంచర్ ఏం చెప్తుంది అంటే బాడీలో ఒక రకమైన హీట్ పెరగడం వల్ల వస్తుంది. దాన్నే టెక్నికల్గా చెప్పాలంటే మనం ఏమంటామంటే లివర్ ఇన్ డెఫిషియన్సీ అంటాము. సో అంత టెక్నికల్గా మనం పోలేకపోయినా కానీ మామూలుగా మనకు అర్థం కావడానికి ఏంటంటే బాడీలో ఒక రకమైన వేడి జనరేట్ అవ్వడం వల్ల, హీట్ జనరేట్ అవ్వడం వల్ల మనకు migrane వస్తుంది. సో ఇలా జనరేట్ అవ్వడానికి ఏంటి కారణాలంటే అది మానసిక ఒత్తిడి ఉండవచ్చు, లేదంటే సరి అయిన నిద్ర ఉండకపోవచ్చు, లేదంటే సరి అయిన టైంలో వాళ్ళకి ఆకలైనప్పుడు వాళ్ళు భోజనం చేయకపోవడం కూడా ఒక కారణంగా మనం చూడవచ్చు. ఎందుకంటే నాకున్న ఈ 16 సంవత్సరాల అనుభవంలో చాలామంది migrane పేషెంట్ చూశాను. సో నాకు కొంత స్పెసిఫిక్గా చెప్పారు, సార్ మాకు ఆకలి అయినప్పుడు కనుక మేము తినలేమనుకోండి, అంటే ఆకలి బాగా వేసింది, అక్కడ ఉన్న పరిస్థితి రీత్యా మనం తినలేకపోయామనుకోండి, ఒక 1-2 అవర్స్లో migrane స్టార్ట్ అవుద్దండి అని చెప్పేసి. అట్లా కొందరైతే సార్ నేను ఎక్కువ ఏడ్చాను అనుకోండి, ఎక్కువ బాధపడ్డాను అనుకోండి, migrane అటాక్ అవుతుంది అని చెప్పేసి. అట్లాగా ఇప్పుడు నేను చెప్తున్న కారణాలు కూడా చాలామంది పేషెంట్ నాతో వ్యక్తపరిచిన కారణాలు. సో ఒక్కసారి migrane వస్తున్నప్పుడు migrane ఎందుకు వస్తుందని మీరు కూడా ఒకసారి విశ్లేషించుకొని ఆ కారణానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. దాంతోపాటు టైమ్లీ భోజనం చేయండి, నిద్ర బాగుండేలాగా చూసుకోండి, స్ట్రెస్ ఉండకుండా చూసుకోండి. దీనితో పాటు ఇవి చేస్తూ ఇప్పుడు నేను చూపించబోయే ఒక బ్రహ్మాండమైన పాయింట్, ఈ పాయింట్ని రెగ్యులర్గా మీరు స్టిమ్యులేట్ చేసుకోండి, రెగ్యులర్గా మీరు వాడుకోండి. సో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పాయింట్ సేమ్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు కన్ఫ్యూషన్ లేకుండా ఎడమవైపు ఇండెక్స్ ఫింగర్లో ఏదైతే చూపుడు వేలుందో చూపుడు వేలులో చూపిస్తాను ఆ పాయింట్. సో మీరు ఖచ్చితంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఖచ్చితంగా లెఫ్ట్ హ్యాండే ఓకే, అంటే రైట్ హ్యాండ్లో ఉంటుంది, ఆ పాయింట్ లొకేషన్ వేరు ఉంటుంది. అందుకని మీరు ఆ కన్ఫ్యూజన్కి వెళ్ళకుండా ఇప్పుడు నేను చూపించినట్టే జాగ్రత్త చూడండి. సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా లెఫ్ట్ హ్యాండ్లోనే, అది కూడా ఇండెక్స్ ఫింగర్లోనే. ఓకే, ఇప్పుడు చూడండి, మీకు నేను ఈ పోర్షన్ని ఒక 4 పార్ట్స్గా చేశాను. ఏదైతే రైట్ సైడ్ రెడ్ సైడ్ నేను మార్క్ చేశానో ఆ కంప్లీట్ పాయింట్ కూడా మైగ్రేన్కి బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగరు ఈ లాస్ట్ ఏరియా, దీన్ని 4 పార్ట్స్ చేశాను. ఈ రెడ్తో మార్క్ చేసిన ఏరియా మొత్తం migrane సంబంధించిన పాయింట్ అండి. మీరేం చేయాలి, ఇట్లాగా ఈ రెడ్ కలర్ అన్నది మీకు తెలియడానికి మాత్రమే, అంతేగాని మైగ్రేన్కి మీరు రెడ్ కలర్ వేయకూడదండి. మీకు పాయింట్ తెలియడానికి మాత్రమే నేను రెడ్ కలర్ వేసి చూపించాను. సో మీరేం చేయాలి, ఆ పాయింట్ పైన ఇదిగోండి ఇలా ఇలా నొక్కండి ఇలాగా. ఎంతసేపు ప్రతి పాయింట్ని 30 సెకండ్ల నుంచి 3 నిమిషాల వరకు నొక్కొచ్చు. ఎలా నొక్కాలి? Press and leave, press and leave, press and leave, ఇట్లాగా నొక్కండి వదలండి, నొక్కండి వదలండి. ఈ మీరు నొక్కేటప్పుడు మీరు మనసు మొత్తము ఆ పాయింట్ పైన పెట్టండి. నాకు తగ్గుతుంది అనే నమ్మకంతో నొక్కండి. తగ్గుద్దో లేదో చూద్దాంలే సార్ చెప్పారు కదా అనే ఈ భావంతో కంటే ఎస్ నాకు తగ్గుతుంది అనే భావంతో నొక్కండి. ఖచ్చితంగా ఈ సమస్య మీ మైగ్రేన్ని అరికట్టడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకవేళ సమస్య కనుక ఎక్కువగా ఉంటే మీరు నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. లేదు సమస్య ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయింది, లేదంటే సమస్య మామూలుగా ఉంటుంది, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది చేయట్లేదు, అలాంటప్పుడు ఈ పాయింట్ని రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేయండి. రోజుకు 3 సార్లు ఈ పాయింట్ రెగ్యులర్ స్టిమ్యులేట్ చేయండి. నేను చెప్పినట్టుగా డైట్లో కానీ, లేదంటే నేనైతే దీనికి కారణాలు చెప్పానో ఆ కారణాలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇట్లా ఈ మన వైద్యం ద్వారా చాలామంది migrane తగ్గి ఈరోజు హ్యాపీగా లీడ్ చేస్తున్న, వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. 15 15 సంవత్సరాలు, 10 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డవాళ్ళు మన దగ్గరకు వస్తే మనం ఏం చేస్తామంటే వాళ్ళకు ఉన్న మన క్లినిక్ వస్తే ఏం చేస్తామంటే, వాళ్ళకి ఏ కారణం చేత migrane వచ్చింది, ఆ కారణాన్ని మనం టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అంతేగాని ఆ migrane తాత్కాలికంగా నివారించే ప్రయత్నం చేయము. మనము మూలము నుంచి, మూల కారణం నుంచి ట్రీట్మెంట్ చేస్తాము. కేవలము సిమ్టమ్స్ మాత్రమే మనము ట్రీట్మెంట్ చేయము. సిమ్టమ్స్ చేస్తాము, దాంతోపాటు మూల కారణాన్ని చేస్తాము. సో కాబట్టి పేషెంట్కి migrane కంప్లీట్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లా మన దగ్గర కంప్లీట్ తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు.